megastar Chiranjeevi ప్రస్తుతం Surender Reddy దర్శకత్వంలో హిస్టారికల్ మూవీ Sye Raa షూటింగ్లో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. కొణిదెల ప్రొడక్షన్స్ బ్యానర్ పై తెరకెక్కుతున్న ఈ సినిమాను చరణ్ భారీ బడ్జెట్తో భారీ ఎత్తున నిర్మిస్తున్నారు. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఒక మెగా అప్డేట్ అభిమానులను మురిపించేలా ఉంది. రామోజీ ఫిలిం సిటీలో భారీ స్థాయిలో మెగాస్టార్ చిరంజీవిపై ఒక పాట చిత్రీకరణ జరుపుతున్నారట. ఆ పాటలో ఎన్నడూ లేని విధంగా 1000 మంది డాన్సర్లు పాల్గొంటున్నారట. ఈ పాటను 12 రోజుల పాటు చిత్రీకరిస్తారని, ఈ పాట కోసం భారీ స్థాయిలో ఖర్చు పెడుతున్నారని అంటున్నారు. Sye Raa సినిమాలో ఇది ఒక మేజర్ హైలైట్ కానుందట. టాలీవుడ్ చరిత్రలోనే ఈ స్థాయిలో ఖర్చు చేసి ఒక పాట చిత్రీకరించటం మొట్టమొదటిసారి అని సమాచారం. ఇప్పటికే మెజారిటీ షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రానికి మిగతా టాకీ పార్ట్ కూడా వీలైనంత త్వరగా పూర్తి చేయాలని Sye Raa టీం బ్రేక్ తీసుకోకుండా పనిచేస్తున్నారు. ఈ మధ్య వచ్చిన సంక్రాంతి హాలిడేస్ కూడా తీసుకోకుండా Sye Raa టీం షూటింగ్లో పాల్గొంటున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో విజువల్ ఎఫెక్ట్స్ కూడా భారీ స్థాయిలో ఉండడంతో పోస్ట్ ప్రొడక్షన్ కాస్త ఎక్కువ సమయం పడుతుందని సమాచారం. Sye Raa సినిమాను ఈ ఏడాది దసరా సీజన్లో ప్రేక్షకుల ముందుకు తెచ్చేందుకు చరణ్ Surender Reddy టీం ప్లాన్ చేస్తున్నారు. భారీ ఎత్తున 1000 మంది డాన్సర్లతో పాటంటే థియేటర్స్ లో గూస్ బంప్స్ రావటం ఖాయంగా కనిపిస్తోంది. megastar chiranjeevi నటిస్తున్న తాజా చిత్రం Sye Raa గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.